సార్ మీ పేరు?
సందీప్ అండి నా పేరు.
ఏం చేస్తుంటారండి?
కాలేజీలో వర్క్ చేస్తాను.
మీరు బిగ్ బాస్ చూస్తారా?
ఆ, చూస్తానండి.
మరి ఈ సీజన్లో నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఎవరు విన్ అవుతారంటారు? ఎవరు రన్నర్ అవుతారంటారు?
యాక్చువల్గా అయితే ఇద్దరు టఫ్ ఫైట్ అనుకుంటున్నాము. నిఖిల్ అంటే ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదు, బట్ ఓటింగ్ ప్రకారం చూస్తే నిఖిల్ విన్ అవుతారని చెప్పి అనుకుంటున్నాం. ఉమ్.
అన్ని సీజన్స్లో మీకు ఏ సీజన్ నచ్చింది బాగా?
అన్ని సీజన్లో కల్లా ఇది ఈ సీజనే బెటర్ అనిపిస్తుంది నాకు ఉన్న అన్ని సీజన్స్ అంటే, ఎందుకంటే గేమ్స్ పరంగా కానీ ఆ టాస్క్స్ పరంగా కానీ అన్ని రకాలు కానీ ఈ సీజన్ బాగుంది.
మరి నాగార్జున గారి హోస్టింగ్ ఎవ్రీ సీజన్లో ఉంటున్నారు కదా ఈ మధ్య, దాని గురించి?
ఉమ్. నాగార్జున గారి కన్నా అంతకుముందు వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ బాగా చేశారు. ఎందుకనంటే అంటే అందుట్లో ఫస్ట్ బిగ్ బాస్ దాంట్లో నా టీవీ అని చెప్పి అన్నాడు చూసారా, అది చాలా ఇంపాక్ట్ ఉండేదన్నమాట బిగ్ బాస్లో. సో నాగార్జున గారు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏజ్ అయిపోతుంది కాబట్టి ఉన్న వాటిలో కొంచెం నాని కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ బాగా చేశాడు. ఉమ్.
హాయ్ అండి, మీ పేరు?
నా పేరు మౌనిక అండి.
ఏం చేస్తుంటారు?
నేనా ప్రెజెంట్ ఖాళీ, ఏం చేయను.
ఓకే, బిగ్ బాస్ చూస్తారా మీరు?
ఆ! ఆ! డైలీ చూస్తాను.
మరి గౌతమ్ వర్సెస్ నిఖిల్ ఎవరు విన్నర్ అవుతారు? ఎవరు రన్నర్ అవుతారు?
ఆఫ్‌కోర్స్ నిఖిలే అంటున్నారు కదా అందరూ, నిఖిలే అవుతారు.
అందరూ అనేది కాదు, మీరేమనుకుంటున్నారు?
ఆ! నాకు కూడా నిఖిల్ అవుతాడనే ఉంది. కాకపోతే నేను ఆ!
అంటే ఆయన గేమ్ నచ్చిందా?
ఫస్ట్ నుంచి ఏ గేమ్ అయినా అన్ని అన్నిట్లోనూ విన్ అవుతూ వస్తున్నాడు కదా! అందుకని నిఖిలే అవుతాడని.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
నాకైతే నబీల్ ఉంది. బట్ నిఖిల్ అవుతాడు. ఆ!
మరి నాగార్జున గారే బ్యాక్ టు బ్యాక్ హోస్టింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా బా అనిపిస్తుంది. ఆయనుంటేనే ఆ షోకి బావుంటుంది. 'బిగ్ బాస్' అనే షోకి నాగార్జున గారు ఉంటేనే బావుంటుంది.
ఇప్పటి వరకు వచ్చిన సీజన్స్ అన్నిటిలో మీకు నచ్చింది ఏంటి బాగా?
ఆహ్, నాకు నచ్చిన సీజన్ అయితే సీజన్ సిక్స్ ఎందుకంటే నేను అప్పుడు ఆడియన్స్ కింద కంటే వెళ్ళాను ఆడియన్స్ కింద. సో, అందుకని అదంటే ఇష్టం నాకు.
మీ పేరు?
నా పేరు నరసింహస్వామి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను కాలేజీ ప్రైవేట్ కాలేజీలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను, ఏలూరు.
బిగ్ బాస్ చూస్తారా?
నేను చూస్తాను.
నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఇద్దరిలో విన్నర్ ఎవరు అవుతారు? రన్నర్ ఎవరు అవుతారు?
నాకు తెలిసి విన్నర్ వచ్చేటప్పటికి గౌతమ్ అనుకుంటున్నా. ఎందుకంటే గత సీజన్లో కూడా తను ఆ ఎక్స్పీరియన్స్ అంతా పెట్టి ఆ ఎఫర్ట్ పెట్టడం వల్ల తను కొంచెం పాజిటివ్ అనేది ఉంటుందనేసి నా అభిప్రాయం. విన్నర్ వచ్చేటప్పటికి గౌతమ్, రన్నర్ వచ్చేటప్పటికి నిఖిల్ నిలబడతాడని అనుకుంటున్నాం. ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్గా చూడాలి మనం.
అన్ని సీజన్స్లో మీకు నచ్చిన సీజన్ ఏంటి?
నాకైతే లాస్ట్ సీజన్ బాగా ఇంట్రెస్ట్. ఎందుకనంటే ప్రశాంత్, పల్లవి పల్లవి ప్రశాంత్ చాలా అంటే సామాన్య ప్రజానీకం ఒక డైలీ వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది అంటే మన పాటలో మనం కూడా పోటీలో ఉన్నాం అనేటువంటి భావన కల్పించినటువంటి సీజను పల్లవి ప్రశాంత్ గురించి నాకు లాస్ట్ సీజన్ చాలా ఇంట్రెస్ట్.
హ్మ్.
ఒక సామాన్యుడు బిగ్ బాస్కి వెళ్ళటం, తను విన్నర్ అవటం, తద్వారా ఏంటంటే సామాన్య జీవన శైలిని బిగ్ బాస్ సీజన్ ద్వారా ప్రపంచానికి చాటి చెప్పాడు అనే దానికి రైతు కుటుంబం అనేది ఎట్లా ఉంటుంది ఏంటనేది ఒక ప్రపంచానికి వెలుగెత్తి చూపించాడు అనేసి ఆ సీజను పల్లవి ప్రశాంత్ గురించి నాకు చాలా ఇంట్రెస్ట్.
ఈ సీజన్‌లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
అంటే అట్లాగనే ఏం లేదండి, ఇప్పుడు టాప్ ఫైవ్ దాకా వచ్చిన వాళ్ళందరూ కూడా బాగా కష్టపడినట్టే కదా. ఆ రకంగా చూస్తే నాకు కామెడీ పర్సన్స్ అనేది బాగా ఎలివేట్ అవుతారు. ఆ రకంగా చూస్తే అవినాష్ నాకు చాలా ఇష్టం.
మరి బ్యాక్ టు బ్యాక్ నాగార్జున గారే హోస్టింగ్ చేయడం మీకెలా అనిపిస్తుంది?
అంటే నాగార్జున గారి కన్నా వేరే పర్సన్స్, నాగార్జున గారి హోస్టింగ్ కూడా బాగుంటుంది. బట్ ఏంటంటే యంగ్ యంగ్స్టర్స్ని ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అనేది కూడా నా అభిప్రాయం. ఎందుకనంటే ఖచ్చితంగా బిగ్ బాస్ దాని ఎఫెక్ట్ అనేది ఏంటంటే ఇన్ఫ్యాక్ట్ ఖచ్చితంగా మనకి ఈరోజు మీడియా భావజాలం అనేది మనం ట్రెండీగా యూత్ మీద పడుతుంది కాబట్టి ఆ రకంగా లాస్ట్ సీజన్ ఎన్టీఆర్ కానీ అంతకుముందు నాని గారు కూడా రావటం బాగుండేది. అట్లాంటి మంచి యంగ్స్టర్స్ ఎవరైనా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
Bigg boss season eight రేపటితో ముగుస్తుంది. సో రేపటితో విన్నర్ ఎవరో రన్నర్ ఎవరో తెలిపోతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఓట్ల లెక్కింపులు చూస్తూ ఉంటే ఏదైతే బిగ్ బాస్ ఓటింగ్ సెక్షన్ కనుక ఒకసారి చూస్తే టాప్ ప్లేస్లో గౌతమ్ కొనసాగుతున్నాడు, సెకండ్ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడు, థర్డ్ ప్లేస్లో నబీల్ ఉన్నాడు, ఫోర్త్ ప్లేస్లో ప్రేరణ, ఫిఫ్త్ ప్లేస్లో అవినాష్. సో ప్రస్తుతం ఓటింగ్ అయితే వన్ సైడ్ అయిపోయినట్టుగా కనబడుతుంది. సుమారు రెండు లక్షల పైన గౌతమ్ పడినట్టు, లక్ష అరవైకి నిఖిల్కి పడినట్టు మనకు అక్కడ పాయింట్స్ అంటే అక్కడ మనకు కనపడుతుంది కదా ఓటింగ్ సెక్షన్. ఈ ఓటింగ్ ప్రకారం మనం మాట్లాడుతాం. కానీ సోషల్ మీడియాలో ఈ టీవీ ఛానల్స్లో కనుక చూస్తే నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో ఉండబోతున్నాడు, Nikhil winner of the Bigg Boss season eight అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ కాబట్టి, సరదాగా ఒక రెండు నెలలు మూడు నెలలు చూసే ఒక ప్రోగ్రాం కాబట్టి దీంట్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అభ్యంతరం ఏమి లేదు. గెలిచిన వాళ్ళు విన్నరు, ఓడిన వారు రన్నర్ అంతే తప్ప ఇంకెంతలో మించిపోయిందంతా ఏముండదు. కానీ ఇక్కడ దీంట్లో పెద్ద ఆలోచించాల్సిన, ఎందుకంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం కాబట్టి సో వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితంలో బయట ఉండే పరిస్థితులు ఎలా ఉన్నాయి, గేమింగ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా మారింది, రేపు ఫర్దర్గా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా జీవిస్తారు, సో ఈ కాన్సెప్ట్ మీదే తప్ప దీంట్లో పెద్దగా ఉపయోగపడేది ఏం లేదు. కానీ బిగ్ బాస్ వల్ల కొంతమంది వ్యక్తిగత మనోభావాలు దెబ్బతింటే కొంతమంది ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, కొంతమందికి దీనివల్ల ఫ్యూచర్ కూడా ఏర్పడతా ఉంది. చాలామంది బిగ్ బాస్ నుండి గెలిచిన వాళ్ళకి రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ వస్తాయి, సినిమా పరంగా కానీ లేదంటే ఏదైనా ఫీల్డ్ పరంగా కానీ రకరకాలుగా వాళ్ళకి ఆఫర్స్ వచ్చి వాళ్ళ జీవితంలో ఒక మెట్టు ఎదగడం కోసం బిగ్ బాస్ అనేది ఒక వాళ్ళకి కీ రోల్గా ఉపయోగపడుతుంది. సో సో ఒక రకంగా బిగ్ బాస్ అనేది మంచి ప్రోగ్రామే. సో దీంట్లో తప్పు పట్టాల్సిన ఉద్దేశం ఏమి లేదు.
అయితే నాగార్జున గారు హోస్టింగ్గా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసింది. అయితే నాగార్జున గారు అన్నట్టుగానే ఈ సీజన్ ఎయిట్లో ట్విస్టులు ఉంటాయి, టర్న్స్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయని చెప్పిన మాట హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారని చెప్పాలి. ఇంకో రకంగా చూసుకుంటే అయితే మధ్యలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరిగినాయి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎవరు ఊహించిన విధంగా గౌతమ్ ఇప్పుడు నువ్వా నేనా అన్నట్టు రేసింగ్లో ఫస్ట్ ప్లేస్ కోసం రన్నింగ్లో ఉన్నారు. గౌతమ్ ఏంటో వైల్డ్ కార్డ్ మీద వచ్చాడు. నిఖిల్ స్టార్టింగ్ నుండి సీజన్ ఎయిట్ ప్రారంభం దగ్గర నుంచి నిఖిల్ ఉన్నాడు. అయితే గౌతమ్ వెళ్ళిపోవాల్సినాడు. ఆల్రెడీ ఎవరైతే ఓట్లు వేసారో ఆ ఓట్లలో గౌతమ్ ఓడిపోయి బిగ్ బాస్ అభిమానుల దగ్గర నుంచి ఊహించిన ఫలితం గౌతమ్కి రాలేదు. గౌతమ్ వెళ్ళిపోవాల్సినోడు మళ్ళీ ప్రధాన కారణం మణికంఠ అని చెప్పాలి. మణికంఠ తనంతట తాను తాను హౌస్ నుండి వెళ్ళిపోవడం కోసం నిర్ణయం తీసుకున్నాడు. బయటికి వెళ్ళిపోవడం వల్ల గౌతమ్ ఈ రోజున తన యొక్క ప్రూవ్ చేసుకున్నాడు. అక్కడి నుంచి గేమ్ మారిపోయింది. అంచనాలకు తగ్గట్టుగా ఎవరు ఊహించిన విధంగా పడ్డా చోట తిరిగి లెగాలన్నట్టు ఒకే ఒక కాన్సెప్ట్తో గౌతమ్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. సో ఈ రోజున గెలుపు రేసులో ఫస్ట్ ప్లేస్లో ఆర్ సెకండ్ ప్లేస్లో కొనసాగడం కోసం విశ్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో గౌతమ్ తన యొక్క ఆట తీరును మార్చుకున్నాడు, ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు, మంచిగా గేమ్ ఆడ. నబీల్ కూడా మంచి ప్లేయరే, కానీ నబీల్కి కాస్త తను చేసుకున్నట్టు మిస్టేక్లే. గేమ్ పరంగా బాగా ఆడతాడు కానీ తొందరపడిపోతాడు. ఇక ప్రేరణ అంటావా, ఇక ఆడపిల్ల కూడా ఈ టైం వరకు ఈ సీజన్ సాధారణంగా ఆడపిల్లలో ఫైనల్ వరకు చేరడం అంటే చాలా కష్టం. అలాంటిది టాప్ ఫైవ్లో ప్రేరణ కూడా వచ్చిందంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రేరణని ఎన్ని రకాల అవమానపరిచినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, తను కూడా అనేక మందిని ఇబ్బంది పెట్టినా, ఒక ఆడ మనిషి అయ్యుండి కూడా మగాళ్ళకి ఏమి మేము తీసిపోము అంటూ తన యొక్క గేమ్ ప్లానింగ్ మార్చుకొని ఫైనల్ స్టేజ్ చేరిందంటే ఎక్సలెంట్ అని చెప్పాలి. ఇక అవినేష్ కూడా ఎంటర్టైన్మెంట్ పరంగా కామెడీ చేయడమే కానీ గేమ్స్ ఆడడమే కానీ ఎక్సలెంట్గా ఆడేవాడు. నిఖిల్కి గౌతమ్ కూడా వీళ్ళిద్దరి మధ్యన చాలా ఫైట్స్ జరిగాయి, చూసే ఉంటాం మనం. బిగ్ బాస్ మొత్తం చూసే వాళ్ళకి అర్థమవుద్ది. వాళ్ళిద్దరికి ఓరా ఓరిగా జరగడం, కొన్ని కొన్ని విషయాల్లో దెబ్బలాటలు కూడా జరగడం, కొట్టుకునేంతవరకు వాళ్ళ యొక్క మనోభావాలు వెళ్ళడం. సో ఫైనల్గా ఈరోజు కూడా వాళ్ళిద్దరు కలిసిపోవడం, వాళ్ళిద్దరు గేమ్ ప్లానింగ్ సరదాగా నవ్వుకోవడం చాలా చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంది. సో రేపు తొమ్మిది ఆ టైంకల్లా విషయాలు మొత్తం బయటపడిపోతూ ఉంటాయి. విన్నర్ ఎవరో రన్నర్ ఎవరో. సో విన్నర్ గెలిచిన వాళ్ళకి సమ్ అమౌంట్ ఉంటుంది, రన్నర్ కూడా కొంత అమౌంట్ ఉంటుంది, ఈ మధ్యన వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంత అమౌంట్ ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ ఎవరు గెలిచినా మంచిదే. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్. సో ఎంటర్టైన్మెంట్ ప్రకారంగానే ఆలోచించుకోండి తప్ప, లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ గెలిచాడు. సో తర్వాత కొన్ని కేసులు అవడం, రకరకాల వార్తలు అవడం ఇలాంటివి వద్దు. అడావుడు చేయడం ఎలాంటి అవసరంలా. గెలిచారు, హ్యాపీగా ఎంజాయ్ చేసి ప్రశాంత్ గెలిపారు, అంతవరకే. దాన్ని మీరు ఇష్యూ చేసుకొని మళ్ళీ మీ బురద మీరు నెత్తి మీద జల్లించుకోకుండా ప్రశాంతంగా గెలిచిన వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోయి మీ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు, మీ ఫ్రెండ్తో స్పెండ్ చేస్తారు, లేదంటే ఒక పార్టీ ఏర్పాటు చేసుకుంటారు, అంతవరకు పరిమితం తప్ప దానివల్ల మీరు వ్యక్తిగత మనోభావాలు దెబ్బతిన వేరే గురించి వాళ్ళు కూడా మాట్లాడొద్దు. సో ఎవరు గెలిచినా మనకి మంచిదే. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్.